హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజండి మనం లివర్లు Fry చేసుకుంటున్నాము. చాలా ఇంట్లో ఈజీగా చేసుకుంటున్నామండి. చూడండి రండి. ముందుగా కావలసిన పదార్థాలు: లివర్లు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి ప్లేట్లో. చికెన్ లివర్లు కడిగి పెట్టుకున్నానండి ప్లేట్లో. లివర్లు Fry అండి చేసుకోబోతున్నాం. ముందుగా కావలసిన పదార్థాలు: కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, గరం మసాలా పొడి, కొంచెం గరం మసాలా పొడి, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి చీలికలు ఒక 5 మిర్చీలు, కొంచెం కరివేపాకు, కొంచెం ధనియాల పొడి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిందాకా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నంగా కోసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. అలాగే పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. లివర్లు Fry చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుందండి, చాలా రుచికరంగా ఉంటుంది లివర్ల Fry. అలాగే కరివేపాకు కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలి. కంటి చూపుకి చాలా మెరుగండి, చాలా మంచిదండి లివర్లు తినడం వల్ల. కాల్షియం అండి, లివర్ల వల్ల కాల్షియం వస్తుంది శరీరంలో. ఆరోగ్యం అండి లివర్లు తింటే. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా కలుపుకునేక అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి అల్లం వెల్లిపాయ పేస్టు.
రోస్ట్గా వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలన్నీ. అల్లం వెల్లిపాయ పేస్టు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా రోస్ట్గా వేయించుకోవాలి. వేగాయండి. ఇప్పుడు అలాగే క్లీన్ చేసి కడిగి పెట్టుకున్న లివర్ ముక్కలు వేసి ఆయిల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళు పదే పదే ఇలా చేయమని అంటారండి. ఎందుకంటే చాలా రుచికరంగా ఉంటుందండి. మా పిల్లలు ఇలాగే చేయమని అడుగుతుంటారండి. లివర్లు పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి వండి పెట్టండి పిల్లలకి, చాలా బాగా తింటారు పిల్లలు. అలాగే 2 స్పూన్లు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. లివర్ ముక్కలు లివర్లు Fry చేసుకుంటున్నాము. బాగా వేయించుకోవాలండి రోస్ట్గా. సిమ్లోని బాగా మగ్గించాలండి. బాగా ఉడుకుతాయి సిమ్లో మగ్గిస్తే. మూత పెట్టుకొని బాగా మగ్గించాలి Liver fry. అప్పుడప్పుడు ఇలా చేసుకొని పిల్లలకు పెట్టండి. ఎప్పుడు చికెన్ కూర కాకుండా లివర్లు పెడితే చాలా మంచిదండి పిల్లలకి. కొంచెం చేయి తడుపుకున్న నీళ్ళు వేసానండి. కొంచెం ముక్క ఉడకాలి కదా, కొంచెం నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే 1 స్పూను కారం, 1 స్పూను ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ లివర్ల Fry అండి ఇది. చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదండి లివర్ల Fry. చాలా రుచికరమైన లివర్ల Fry అండి. చూడండి ఎంత బాగుందో చూడటానికి, అలాగే తినడానికి కూడా అంత రుచికరంగా ఉంటుంది. అలాగే గరం మసాలా పొడి అండి ఇది. చెక్క, లవంగి, దాల్చిన చెక్క, యాలకు అన్నీ వేసిన పొడి అండి ఇది. పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. అలాగే కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి.
చాలా బాగుంటుందండి. ఇలాగా తప్పక ట్రై చేయండి. నా వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కడం ద్వారాగా నోటిఫికేషన్ ద్వారాగా నా వీడియోలన్నీ మీ దాకా వస్తాయండి. అయిపోయిందండి, చికెన్ లివర్లు Fry రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్ తీసుకొని లివర్లు వేసుకోవాలి.